క్షమిస్తున్నాడు దేవుడు చూపిన దారిని కాదని శిక్షించడానికి మీరెవరు మీరు చేసిన తప్పులు బయట పెడితే మీలో ఒక్కరు కూడా ఇక్కడ ఉండరు చెప్పమంటారా అందరం గౌరవించే మన పాస్టర్ డానియల్ బాబు గారు మిస్టర్ సన్పమా మోహన్ ని క్షమించమన్నారు కాబట్టి ఈ సార్ ఎక్స్క్యూజ్ చేస్తూ గట్టి వార్నింగ్ ఇస్తున్నాం ఏమంటారండి ఇక్కడ తలనించుకొని నిలబడితే ఏం లాభం కింద అందరి ముందు నా పరువు తీసి సారీ అండి మాట్లాడకు అసలు బయట వాళ్ళ గొడవలని నీకెందుకే ఎన్నిసార్లు చెప్తే అర్థమవుతుంది మట్టి బుర్రకి ఎప్పుడు చూసినా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అది తప్ప వేరే ధ్యాసే ఉండదా నీకు లంచ్ బాక్స్ లో ఉంటే ఉప్పు ఉండదు ఉప్పు ఉంటే కారం ఉండదు అసలు అప్పుడప్పుడు లంచ్ బాక్స్ లో ఏ ఉండదు నీకు చెప్పి చెప్పి నా నోరు పోతుంది బయట వాళ్ళ మీద పెట్టే ధ్యాసలో కొద్దిగానే మన ఇంటి మీద పెట్టు నీకు ఒక భర్తున్నాడు ఒక కొడుకున్నాడు ఆ విషయం మర్చిపోయావా ఇంకోసారి కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తూ కనిపిస్తే నేను పుట్టింటికి తీసుకెళ్ళి దించేస్తా భోజనం చేసి వెళ్ళండి ఏంది ఏదో మీటింగ్ అయిందట మన వాచ్మెన్ చెప్పిండు ఆ చిన్నరా ఉన్నాడే ఆ అతను సీక్రెట్ గా ఎఫ్ఐఆర్ నడిపిస్తుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దామని అనుకున్నాను మొత్తం సీన్ మీదకి వచ్చింది ఇక చూడు ఇదే ఛాన్స్ అని అందరూ నా మీద ఫైర్ అయ్యారు ఉన్నవి లేనివి అన్నీ చెప్పేశారు అట్లయిందా ముఖానికి వాళ్ళంటే అన్నారులే కానీ మా ఆయన కూడా చాలా కోపడ్డారే పొద్దున ఏం మాట్లాడుకుంటూ ఆఫీస్కి వెళ్ళాను సరిగ్గా టిఫిన్ కూడా చేయలేదు తెలుసా చాలా బాధగా ఉంది ఇవన్నీ నీకు అలవాటే కదా అక్క సారీ సారీ నడిపోదమ్మా నిజంగానే ఇల్లు ఖాళీ చేయించేస్తారేమో అని ఎంత భయమేస్తుందో తెలుసా ఆ డానియల్ బాబు గారి దేవుళ్ళ వచ్చి కాపాడారు పాస్టర్ గారా ఆయన అప్పుడప్పుడు మా కాలనీకి కూడా వస్తుంటాడక్క అవునా దేవుడి గురించి ఏవేవో మస్తు ముచ్చట్లు చెప్తుంటాడు నిన్న కూడా ఏదో అన్నారే ఆ టెన్షన్లో ఏం అర్థమై చావలేదు ఈ మధ్య ఫిరోజ్ సార్ వైఫ్ సైరా మేడం కూడా రోజు ఆయన ప్రార్థనలకు వెళ్తుందక్క వెళ్ళొద్దని సార్ ఒకటే గొడవ అవునా అని అందరూ కోరుకుంటారు దానికి ఇంక ఎంతో సమయం లేదు దేవుడు వచ్చేస్తున్నాడు దేవుడు ఈ భూమి మీదకు వచ్చే రోజు దగ్గర పడింది ప్రాయశ్చిత్తమే ఆ దేవుడిని చేరుకోవడానికి ఉన్న ఒకే ఒక్క దారి ఆలస్యం వద్దు సమయం లేదు రండి ఇప్పుడే ఇక్కడే మీ తప్పులు కడిగి వేసుకోవడానికి సిద్ధంగా ఇక్కడ ఎవరున్నారు ఎవరున్నారు సిద్ధంగా ఉన్నారు ఎవరు నేను మన మధ్యలో ఒక పాపి ఉంది చెప్పు నేను నేను మా ఆయన్ని చాలా బాధ పెట్టాను దేవుడు నన్ను క్షమిస్తాడా జీసస్కి చిన్నప్పటి నుండి గొర్రె పిల్లలంటే ఎంతో ఇష్టం ఆయన దగ్గర వంద ఉండేవి వాటిని ఎంతో ప్రేమగా చూసుకుండేవాడు ప్రభువు ఆ గొర్రెల మంద నుంచి ఒక గొర్రెపిల్ల అన్నింటికంటే ముందే ఇంటికి వెళ్దామని అడ్డదారిలో వెళ్ళి ఒక అడవిలో దారి తప్పిపోయింది అంతా చీకటి సమయం భయపడుతూ ఆ అడవిలోనే ఎక్కడికి కదలలేక ఉండిపోయింది ఆ విషయం తెలుసుకున్న ప్రభువు తన దగ్గరున్న తొంభై తొమ్మిది పిల్లలు వదిలేసి తప్పిపోయిన ఒక్క గొర్రెపిల్ల కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు వెతుక్కుంటూ వెళ్ళాడు దగ్గరికి వెళ్ళాడు ప్రేమగా దగ్గరికి హత్తుకున్నాడు ఇంటికి తెడు మనము తప్పులు చేయొచ్చు భయపడుతూ చీకట్లో ఉండిపోవచ్చు తప్పు చేసిన వాళ్ళ దగ్గరికి కూడా ప్రభువు వస్తాడు తప్పు చేసిన వాళ్ళని ఇంకా దగ్గరికి తీసుకుని ప్రేమగా హద్దుకుంటాడు ప్రభువుకి అందరూ సమానమే ఈ పిల్ల ఒకప్పుడు పాపి కానీ ఇప్పుడు కాదు కడిగి వేయబడ్డాయి ప్రభు తనని క్షమించేశాడు మోహన్ సారీ మోహన్ ఇంకెప్పుడు మీకు బాక్స్ పెట్టడం మర్చిపోను వరుణ్ణి స్కూల్కి రెడీ చేయడం లేట్ చేయను అసలు కిటికీ వైపే వెళ్ళను ఒకప్పుడు నేను తప్పిపోయిన గొర్రె పిల్లని మోహన్ చీకట్లో దారి తప్పి వెళ్ళిపోయాను కానీ ఆ దేవుడు తొంభై తొమ్మిది గొర్రెల్ని వదిలేసి నా కోసం వచ్చాడు మోహన్ నా పాపాలన్నీ కడిగేశాడు నన్ను చూసి తెలియట్లా నేను మారిపోయానని మారిపోయాను మోహన్య్యా నవ్వేసారా పొద్దున మీరు అలా ఏం తినకుండా వెళ్ళిపోతే నాకు ఏడుపోతుంది రోజంతా నాకు కూడా ఏం తినాలని అనిపించలేదు కానీ ఆకలేస్తుందని కొంచెం తిన్నాను రండి కలిసి ఫోన్ చేద్దాం మీకు ఇష్టమైనవన్నీ చేశాను

అక్క ఏంది పిలిచినవు ఏమైందాకా కాట్లున్నావు అది అక్క మళ్ళే మన చూసినవైంది ఫెరో తన భార్యని ఏదో చేశాడే అక్క నేను మీ ఇంట్లో పని పనిచేస్తున్నా బాయ్ ఏయ్ ఆగవే మరి లేకపోతే ఏందక్క నిజం చెప్తున్నానే వెరోజ్ తన భార్యని కొట్టేవాడని నువ్వే చెప్పావు కదా నా మొగుడు కూడా నన్ను కొడతాడు ఎవరు చూడనప్పుడు నేను కూడా కొడతా అయితే నాకిప్పుడు చెప్పలేదేంటే సరే ఇవన్నీ వదిలే నిన్న అర్ధరాత్రి వాళ్ళిద్దరూ పెద్ద గొడవ పడ్డో నేను చూశాను పొద్దున్నేమో ఫిరోజు ఒక్కడే ఇంటికి తాళం వేసుకుని బయటికి వెళ్ళాడు అప్పుడు వైఫ్ ఏమైనట్టుకు రోజు ఈ టైంకి షాప్ కి ఇవాళ వెళ్ళి తిరిగి వచ్చేసాడు ఇప్పుడు కూడా ఇంట్లోనే ఉన్నాడు ఏదో తేడాగా అనిపిస్తుంది ఊరికి నువ్వు అనవసరం ఎక్కువ ఉంచుకుంటున్నావు నేను జస్ట్ వాసన చూసి కూరలో ఉప్పు ఎక్కువైందో తక్కువైందో ఈజీగా చెప్పేస్తానే దేవుడిచ్చిన గిఫ్ట్ అది నేను పసిగట్టింది తప్పయ్యూ